హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. ఈశ్వర పరమేశ్వర పాహిమాం రక్షమాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, బ్రహ్మకు తండ్రివై ఉన్నావు, అందరినీ కూడా తండ్రిలాగా కాపాడి రక్షించు. సర్వేజన సుఖినో భవంతు. వినయశీలుడు విభూతి పాతం గురించి మనం చర్చించుకోబోతున్నాం. గురువు గారు వస్తారు, రేపు వస్తారు అని చెప్తుంటే అక్కడ నుంచి ఒక వ్యక్తి పైకి లేచాడు. అతను కూడా గ్రామస్తుడే, తలకు గుడ్డ చుట్టుకొని, పల్లె వాతావరణం కదా, వాళ్ళంతా పల్లె ప్రజలు. వారికి మనం గ్రాంధిక భాషలో, ఉన్నతమైన భాషలో, ఒక ఏవేదో అర్థం కాని భాషలో చెప్తే వాళ్ళకి అర్థం కాదు కదా. అందుకని వినయశీలుడు గురువు గారు చెప్పినట్లుగా అది ఆలోచిస్తున్నాడు. ఆ వ్యక్తి ఏం అడిగాడంటే, అయ్యా లౌక్యము అంటే ఏమి, లౌకికము అంటే ఏమి? మీరు చెప్తుంటే నాకు అర్థమైంది, ఆ మాటలు విన్నాను, కానీ రెండింటికి నాకు అర్థాలు తెలియదు. లౌక్యము అంటే ఏమి, లౌకికము అంటే ఏమి అని అన్నాడు. అలా అడిగితే మీకు నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు అర్థం కాంది మనం వినకూడదు. మనకు అర్థం కాంది, మనకు సరైన అవగాహన రాంది, భావనలు మనలో మనోభావనల లోపలికి తీసుకోలేని దాన్ని మన ఊరికి విని ప్రయోజనమే లేదు. మంత్రాలు ఉంటాయి, మంత్రాల ప్రభావం తెలియందే మంత్రం చెప్పుకుంటే అంత ఉపయోగం ఏమి ఉండదు. మంత్రం ప్రభావము, ఆ మంత్రం యొక్క ప్రయోజనము, అది దేన్ని ఉద్దేశించబడి చెప్తూ ఉంది ఆ మంత్రము, అందులో ఏమున్నాయి అని మనకు సంపూర్ణంగా తెలిసినప్పుడు ఆ మంత్రోచ్చారణ దాని శక్తి వస్తుంది, ఆ శక్తి మనకు కూడా వస్తుంది. ఇది అందరికీ తెలుసు. వేద వేదాంగాలు చదివిన వాళ్ళు, పురాణాలు రాసిన వ్యాస అందరికీ తెలిసిందే ఇది. కనుక మనకు అర్థం తెలియని మాట వినేసి అర్థమైనట్లు గమనం తలొప్పుకుంటా కూర్చుంటే అద్భుత ఉపన్యాసము, గొప్ప ఉపన్యాసము, మహోపన్యాసము, వక్త భోక్త రక్తి అని అని అనుకుంటూ ఉంటే ఏం ప్రయోజనం లేదు. మనకు అర్థం కావాలి, అంతే కదా బాబా నీకు అయ్యా. ఇప్పుడు మొట్టమొదటి ఏమన్నావు? లౌక్యము అన్నావు. లౌక్యము అంటే లోకంలో జీవించడానికి తెలివిని వాడుకోవడం. మన తెలివిని జీవించేటప్పుడు ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలను ఎలా మనం తప్పించుకోవాలి, మాట పడకూడదు. తప్పు చేస్తే చిన్న పొరపాటు జరిగిపోతుంది, అది మాట పడకూడదు. ఎందుకంటే దానికి సంబంధించిన మాట దాన్ని మన మీద నెపం వేస్తారు, అరుస్తారు, గట్టిగా చేస్తారు. దాని నుంచి ఒక చిన్న ఉపాయం ఆలోచించుకున్నామంటే అటువంటి దాన్ని మన మీదకి రాకుండా జాగ్రత్త పడ్డాన్ని లౌక్యము అంటారు.
అంటే మాట చాతుర్యం అనమాట. అంటే మనస్సుని వేరే వైపు మరల్చివేయడం. ఒక వ్యక్తి ఆగ్రహంగా ఆవేశంతో వస్తాడు. మనకు మహాభారతంలో చూడొచ్చు, బలరాముడికి దుర్యోధనుడు అంటే అభిమానం. ఎందుకంటే దుర్యోధనుడు గదాయుద్ధం నేర్పాడు బలరాముడు. తమ్ముడు శ్రీకృష్ణుడు, ఆయన పాండవ పక్షపాతి. ఈయన అందరి పక్షపాతే, కానీ దుర్యోధనుడి మీద కొంచెం అభిమానం ఎక్కువ. ఆయన దగ్గర గదాయుద్ధం నేర్చుకున్నాడు కాబట్టి. సరే, వీళ్ళు ఎప్పుడైతే రాజాభిషేకం అన్ని చేసేసారో అయిన తర్వాత బలరాముడికి ఆవేశం వస్తుంది. ఎందుకు? పాండవులను ఈ విధంగా ఏడిపించారు, హింసించారు. వెంటనే బలరాముడు తన హలాన్ని, హలం అంటే ఏమి? నాగలి. ఆ హలాన్ని భుజాన్ని వేసుకొని నేను వాళ్ళంతా చూస్తానని బయలుదేరుతా, ఆవేశంతో వెళ్తాడు. ఈ విషయం వాళ్ళకి తెలిసిపోతుంది, ఎవరికి? కౌరవులకి. వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, ఈయన ఆవేశం, చాలా ఆవేశపరుడు, ఆయనకి కానీ ఆగ్రహం వస్తే మనమంతా మిగలం, కనుక ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు, అని మాట్లాడుతున్నారు. ఇంకా ఉన్నాడు కదా మనకు ఒక శకుని పక్కన, ఇలాంటి వాటికి పనికిరాని సలహాలు ఇచ్చేటటువంటి శకుని ఉంటాడు. అంటే పనికిరాని ఏంటి అంటే ఏమి, ఇంకా బుద్ధిహీనులుగా చేసే సలహాలు అవి. ఒక బుద్ధి లేని వాడికి జ్ఞానం బోధిస్తే బుద్ధి వస్తుంది, జ్ఞానం ఉంటే బుద్ధి కూడా పోతుంది. కానీ ఇది కనుక ఒక సలహా చెప్పాడు దుర్యోధనుడికి. వెంటనే దుర్యోధనుడు అందరూ ఒక 50 మంది స్త్రీలను, యువతులను పిలిపించాడు. తట్టలు, పూలు అన్నీ, ఆ హంగామాలు, మేళ తాళాలు అన్నీ అరేంజ్ చేశాడు. బలరాముడు అక్కడ రథం దిగి బయటకు వస్తూ ఉంటేనే, అడుగు పెడుతుంటే ఆయన అక్కడి నుంచి పూలు ఆయన పాదాల ముందర. దుర్యోధనుడు వంగి వంగి నమస్కారాలు చేస్తున్నాడు, ఆయన కాలి కింద తీవాచీలు వేస్తున్నారు. ఇవన్నీ చూసినాక బలరాముడికి ఆ ఆవేశం ఎటు పోయిందో వెళ్ళిపోయింది, ఆ కోపం ఎక్కడికి పోయిందో అర్థం కాకుండా వెళ్ళిపోయింది. దుర్యోధనుడి మీద ఎక్కడలేని అభిమానం పుట్టుకొచ్చింది. వచ్చి కూర్చుంటేనే గురువుగారు నమస్తే అన్నాడు, పాదాలకు నమస్కరించాడు. చిరంజీవ చిరంజీవ నాయన, ఇదేదో నువ్వు ఇంత గొప్పగా చేస్తుంటే నువ్వు నీ మీద అబద్ధాలు చెప్పారే అని అంటాడు. అవును, వాళ్ళంతా మోసము, వాళ్ళంతా కుట్ర అని అంటే, అటువంటి వాళ్ళతో మనకేం పని, నీవు చేసిందే న్యాయం అని అంటాడు బలరాముడు. పైగా ఆయన యొక్క కుమార్తె శశిరేఖ, దుర్యోధనుడు కొడుకు లక్ష్మణ కుమారుడు, వాడు దేనికి పనికిరాడు, నీ కొడుక్కి నా కూతురిని ఇచ్చేస్తాను పో అని అంటాడు. ఇది ఆడ లౌక్యం. ఏం చేశాడు లౌక్యంలో? గొప్ప వాళ్ళని ఎలా శాంతపరచాలో తెలుసుకొని ఉండాలి. తెలుసుకోకపోతే వాళ్ళ దగ్గర నుంచి మనకు ప్రమాదాలు వస్తాయి. ఇది ఓం నమో నారాయణాయ నమః. ఓం నమః శివాయ. పాహిమాం రక్షమాం. శ్రీకృష్ణం వందే జగద్గురు.